ఏ నమస్కారం అండి. Crime number seventy six of two thousand twenty five Moinabad పిఎస్కి సంబంధించి ఈ కండిషనల్ బెయిల్ వల్ల ఈరోజు సంతకం పెట్టడం కోసం సాయంత్రం సుమారు మూడు గంటల ప్రాంతంలో పోలీస్ స్టేషన్కి వెళ్ళామండి. సాయంత్రం ఐదు గంటల వరకు అక్కడే ఎస్ఐ గారికి, సిఐ గారికి ఇన్వెస్టిగేషన్ సహకరించి అక్కడి నుంచి బయలుదేరి వస్తుంటే సుమారు మొయినాబాద్ పిఎస్ రెండు కిలోమీటర్లు దాటే లోపులోనే దక్కన్ చాయ్ అనే పరిసర ప్రాంతాల్లో సుమారు ఇరవై నుంచి ముప్పై మంది గూండాలు ఉంటారు. కర్రలు కత్తులతో మా మీద అటాక్ చేశారు. కొంచెం బ్లడ్ ఇంజురీస్ అవి అయినాయి కొంతవరకును. సేమ్ అదే స్పాట్కి ఎక్కువ మంది గుమ్ముకూడటం వల్ల అక్కడికే మొయినాబాద్ ఎస్హెచ్ఓ గారు, ఐఓ గారు నరసింహారావు గారు అవి వచ్చి ఉన్నారండి. వారు మా దగ్గర కంప్లైంట్ తీసుకుని ఎమ్మెల్సీ అవి చేయించి కేసు నమోదు చేసి వారి మీద చర్య తీసుకుంటామని చెప్పారు. చూద్దాం, వారు స్పష్టంగానే వారి మీద చర్య తీసుకుని వారు ఏ ఏ వెహికల్స్లో వచ్చారు ఆ వెహికల్స్ అన్నీ సీజ్ చేస్తారని, వారి మీద చర్య తీసుకుంటారని భావిస్తున్నామండి. ఈ దాడి వెనక ఎవరైతే ఉన్నారో వారి యొక్క గుట్టు కూడా విప్పుతారని భావిస్తున్నాం. నమస్కారం అండి అయ్యా.